సార్ మీరు దిశ డిఎస్పీగా తీసుకున్న తర్వాత మీ జ్యురిక్షన్లో ఒక మర్డర్ జరగడం ఆ కేసు ఛార్జ్షీట్ వేయడం అసలు ఆ కేసు గురించి సార్ అంటే యాక్చువల్గా ఒక రెండు కేసులు మంచి సాటిస్ఫాక్షన్ కేసులు అండి హిందూపురంలో చిన్న అంటే మైనర్ అమ్మాయి సొంత తాత అమ్మాయి ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అయితే ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఇంట్లో పేరెంట్స్ లేనప్పుడు అమ్మాయి పైన ఆకాయతం చేశాడు ఆకాయత్తం చేస్తే అప్పుడు హిందూపురంలో ఎఫ్ఐఆర్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మాకు ఇచ్చారు దిశకి ఇచ్చాడు ఇస్తే ఇమీడియట్గా మనం తక్కువ టైంలో చార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది దాంట్లో విచారణ కూడా పూర్తయింది దాంట్లో ఆ వ్యక్తికి ఆ ఐదేళ్ళు శిక్ష పడింది సొంత తాతకే ఆ తండ్రి కూడా కోర్టులో సాక్ష్యం చెప్పడానికి తటపాడేస్తే మళ్ళీ అది మనము కౌన్సిలింగ్ చేసి తర్వాత ప్రాసిక్యూటర్ గారు ఫైవ్ ఇయర్స్ పడింది ఫైవ్ ఇయర్స్ శిక్ష పడింది తర్వాత ఇంకోటి రీసెంట్గా ఒకటి బుక్కపట్నం పిఎస్ అంటే ఇప్పుడు పుట్టపట్నం జిల్లాకి వెళ్ళిపోయింది అప్పుడు కంబైన్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు కేసు రిపోర్ట్ అయింది ఒక బుద్ధిమాన మానితంటే మా చెవి నామా పెద్ద ఆమె ఆమె పాపం పేరెంట్స్ లేని ఆ వర్షం పడుతుంటే బయటకు వెళ్తే బహిర్భూమికి బయటికి వెళ్తే ఒక ఆల్రెడీ నేరచర్ తిరగిన ఒక వ్యక్తి ఆమె అది అదురుగా భావించి ఆమె పైన కంపచండ తీసుకెళ్ళి అగాయతలు చేశాడు ఆమె చెప్పుకోలేదు అసలు తర్వాత ఊర్లో పక్కనే ఒక ఆ పక్కన ఉండే ఒక వ్యక్తి చూశాడు ఈమె అంటే సౌండ్ కూడా అనమాట మూకే మూలు వినిపిస్తున్నాయి పక్కన పొలం ఉండే వ్యక్తి పరిగెత్తులు వచ్చినాడు ఏదో సంథింగ్ జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి చూస్తే అప్పుడు అతను చూసి ఈ అఘాయత్యం చేసిన వ్యక్తి పారిపోయాడు అప్పుడు ఇమీడియట్గా అప్పుడు ప్రజెంట్ ఎస్పీ గారు మా ఎస్పీ గారు ఇమీడియట్గా దిశకి ఇచ్చారు కేసు అతన్ని ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అరెస్ట్ చేయడం జరిగింది ఛార్జ్షీట్ కూడా అది తక్కువ టైంలో ఫైల్ చేస్తే విచారణ జరిగి రీసెంట్గా అతనికి పదేళ్ళ జైలు శిక్ష విధించారు ఆ వ్యక్తి కూడా ఓకే ఈ రెండు బాగా సాటిస్ఫాక్ శిక్ష కేసులు అది కాకుండా ఇంకా ఇంకా చాలా కేసులు ఉన్నాయి కొన్ని కొంత అది కూడా ఓకే సార్ మీరు ఎస్ఏగా ఇదే అనంతపురంలో స్టార్ట్ చేశారు ఈ సిఏయో డిఎస్పీ వచ్చారు ఎస్ఏగా ఉన్నప్పుడు ఏ శ్రీనివాస్ అనగానే వన్ టో టూ టోన్ త్రీ టూ అంతా కూడా కొంచెం హడలు పెట్టించారు ఎందుకంటే రౌడ్ యూజిం విషయంలో కానీ సప్తగిరి సర్కిల్ కానీ క్లాక్ టవర్ ప్రాంతాల్లో రోడ్డు మీదకి ఎవడని వస్తే కాళ్ళు చేతులు ఎదుర్కొట్టేవారు ఇప్పుడు అదే స్పీడ్ ఉందా లేదా తగ్గిందా అనంతపూర్లో అసలు రౌడ్ తగ్గిందా అంటే బాగా గుర్తు చేశారు నైన్టీన్ నైన్టీ ఎయిట్ నేను నైన్టీ వన్ బ్యాచ్ చేసే నైన్టీ లో వన్ టౌన్లో పనిచేసాను నైన్టీ ఎయిట్ టు టూ థౌసండ్ టూ ఫోర్ ఇయర్స్ అప్పుడు స్ట్రీట్ రోడిజం ఎక్కువ ఉండేది పొలిటికల్ రోడిజం కాదు స్ట్రీట్ రోడిజం ఒక ఏరియాకి ఒక బ్యాచ్ ఉండేది అంటే దాదాపు ఒక ఏరియాకు ఒక ఐదు మంది ఏరే వాళ్ళు పక్క కింగ్స్ వాళ్ళే కలెక్షన్ రౌడీ మౌన్ కలెక్ట్ చేయడం కానీ లేడీస్ ని తెరిచడం కానీ అట్లా ఉండేది ఒక మర్డర్ అయింది తాడిపతి బస్ స్టాండ్ లో నేను ఎస్ఐగా వచ్చిన తర్వాత అది పొలిటికల్ మర్డర్ ఒక కౌన్సిలర్ చంపారు ఏరియా కోసం చెప్తే అప్పుడు అందరు మొత్తం చేశాం అప్పుడు మాకు అశోక్ కుమార్ సార్ డిఎస్పీ ఉండేవాళ్ళు అశోక్ కుమార్ గారు ఏసీపీ సార్ మాకు డిఎస్పీ సార్ ఇక్కడ అశోక్ కుమార్ సార్ బాగా మాకు సపోర్ట్ చేశారు అంటే ఫేర్గా అంటే ఏదైనా అని లాండ్ ఆర్డర్ ఇష్యూలో అప్పుడు మొత్తం అన్లైన్ చేశాం టౌరిజం ఎక్కువ ఉంది ఈ స్ట్రీట్ వైజ్ ఎవరెవరు ఒక్కొక్క ఏరియాలో ఎంతమంది దాదాపు చేస్తే ఒక చోట ఆరు మంది ఒక చోట ఏడు మంది ఒక పది మంది తెలియారు దాన్ని బట్టి మనం కౌన్సిలింగ్ చేయడము తర్వాత చట్టపరంగా కేసులు పెట్టడము వాళ్ళు ఏదైనా చేస్తే చేసి దాన్ని మనం కొంతమంది ఊరు కూడా గడిపించాం లీగల్గానే అంటే కేసులు పెట్టేసి మళ్ళీ రాకూడదని చెప్పేసి కొంతమంది కొన్ని ఏరియాస్లో అసలు లేడీస్ కూర్చోవాళ్ళు కాదు అంటే కూర్చో భయపడి వాళ్ళ ఇంట్లోకి టక్కు తగ్గులు వేసుకుంటే వాళ్ళు అంత ఉండేది కొన్ని ఓల్డ్ టౌన్లో ఓల్డ్ టౌన్లో ఇప్పుడైతే రోడిజం అనేది చాలా చాలా లేకపోయింది నైంటీ నైన్ పర్సెంట్ రోడిజం అనేది లేదు లేదు తర్వాత ఆ పొలిటికల్ కోసం కూడా ఆ విధంగా ఒక చంపుకుంటే అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ ఉందంటారాటరీ ఉంది అసలు ఎక్కడ కూడా లేవు ఫ్యాక్షన్ సంబంధించి కానీ ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఫ్యాక్షనిస్ట్లు అందరూ అప్పులు పాలైపోయారు అంటుంటారు వాస్తవంటారా ఆర్థికంగా బాగా చదివిపోయారు అన్నది ఫ్యాక్షనిస్ట్లు అంటారా ఆర్థికంగా అంటే ఎవరు వాళ్ళు ఒక్కొక్కరు మనం అది యూనిఫామ్ చెప్పలేము కొంతమంది ఏదైనా వాళ్ళు చేసుకునే ఏదైనా బిజినెస్ ఈ రియల్ ఎస్టేట్ లో కొంత పెట్టారు కొంతమంది రియల్ స్టేట్లు సంపాదించుకున్నారు కొంతమంది అంటే రియల్ ఎస్టేట్ గా సంపాదించిన కాకుండా కేసుల్లోని మొత్తం కోర్టులు తిరిగి ఆస్తులని కరిగిపోయి ఉన్నారు ఆ గ్యాంగ్ల భోజనాలు పెట్టలేని పరిస్థితులు కూడా ఉన్నారు చాలా మంది ఉన్నారు దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఆ విధంగా చితికిపోయి చితికిపోయిగా ఫ్యాక్షన్ వదిలిపెట్టే వాళ్ళు చాలా ఉన్నారు ఇప్పుడైతే యూత్ కానీ కొత్తగా వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ఏదైనా ఆఫీస్ నేరం చేయమంటే మాత్రం అంత గుడ్డిగా వాళ్ళ మాటలు నమ్మి చేసేది స్థితి లేరు ఆలోచిస్తారు నాకేమస్తుంది దానివల్ల నాకు ఏంటి లాభం అని చెప్పేసి కొంచెం అవేర్నెస్ బాగుంది మనం ఫ్యాక్షన్ లేచినా కూడా ఫ్యాక్షన్ బీట్ లేస్తాము అప్పుడప్పుడు కొన్ని మన కళాకారులతో మనం ఈ ఫ్యాక్షన్ పొలిటికల్ సెన్సిటివ్ ఏరియాస్ అంటే సబ్జెక్ట్ ఉంటాయి తాడుపత్రి సబ్జీలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి అనంతపురం సబ్డిజీలో తక్కువే ధర్మవరం అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి అచ్చా మీరు చూసిన అనంతపుర్కి ఇప్పుడు అనంతపుర్కి ఏం తేడా ఉందండి చెప్పాను కదా ఫ్యాక్షన్ ఇది ఫ్యాక్షన్ తగ్గిపోయింది రౌడీఎం తగ్గిపోయింది ఇప్పుడు అందరూ కూడా ఎవరి లైఫ్ వాళ్ళది అనే తన జీవితాన్ని చక్కించుకోవాలనే దాంట్లో ఉన్నారు దాదాపు వైట్ కలర్ క్రైమ్స్ ఎక్కువైనాయి సైబర్ క్రైమ్ ఎక్కువైంది దాని అది మెయిన్ ప్రాబ్లం అంటే మీరు స్టార్టింగ్లో క్రైమ్కి క్రైమ్ ప్యాటర్న్ మారుతూ వచ్చింది ఎస్ ఇప్పుడు సైబర్ క్రైమ్ నడుస్తుంది ఈ సైబర్ క్రైమ్ కంట్రోల్ చేయడానికి అనంతపూర్ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా మీరు చూసింటారు ఫేక్ లోన్ యాప్స్ వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మేము ఏం చేసామంటే మా డీజీపీ గారు ఎస్పీ గారు ఆదేశాల మేరకు ప్రతి చోట కూడా మహిళా ఉన్నారు అంటే వాళ్ళు విజయనగరంలో పనిచేస్తారు వాళ్ళ ద్వారా ఒక సర్వే చేసి ఎక్కువగా వీళ్ళు వెజిటబుల్ మర్చన్స్ బెయిల్దారి పని లేబర్ చేసే వాళ్ళే ఈ లోన్ యాప్స్కి బలవుతున్నారు ఎందుకంటే ఆ లోన్ ఈజీగా వస్తారని చెప్పేసి ఆశతో వాళ్ళు పాపం తీసుకుంటున్నారు తెలియకుండా వాళ్ళని ఐడెంటిఫై చేసాం చేసి దాదాపు ఒక రెండు వందల యాప్లు ఎవరైతే మనం ఈచ్ మహిళా పోలీసు వాళ్ళను మొబైల్ చెక్ చేసి ఆ మొబైల్ నుంచి డీల్ చేస్తున్నాం అన్ రిజిస్టర్డ్ అంటే ఆర్బీఐ ప్రకారం ఏదైతే బ్యాన్ చేశారో అవన్నీ కూడా మనము ఒక మేధాకంగా చేసి చేయడం జరిగింది అదే కాకుండా ఇంకా ఈ మెయిన్ సైబర్ క్రైమ్ మీకు లాటరీ తగిలిందని లేకపోతే కరోనా డబ్బులు వచ్చాయి మీకు అని చెప్పేసి మీ ఓటీపీ చెప్పమని చెప్పడము ఐడి చెప్పమని చెప్పడము ఇవన్నీ కూడా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ మీరు కేబీసీలో మీరు గెలిచారని చెప్పేసి అని చెప్పేసి అట్లా కూడా చాలా చాలా మిస్లీయే వస్తున్నాయి అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు వాళ్ళు సైబర్ నేరగా ఏవైతే మారుస్తున్నారు ట్రెండు దాన్ని మనము పబ్లిక్లో ఇప్పుడు ఈ మెయిన్ సోషల్ మీడియా ద్వారా కూడా వాట్సాప్ ద్వారా తర్వాత ఈ అవేర్నెస్ క్యాంప్స్ మేము పెడతాం కదా దిశ కానీ కానీ ఎప్పటికప్పుడు మనం పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అయినా కానీ కొంతమంది మోసపోతున్నారు మోసపోయి మా దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు చట్టపరంగా ఏ విధంగా ప్రొడక్షన్ వాళ్ళు మనం చేస్తున్నాం కొంతమంది ఆత్మహత్య చెప్పడం కూడా అనంతపురంలో ఒక మహిళ అదే ప్రయత్నం చేస్తే మళ్ళీ కౌన్సిలింగ్ చేసి ఈ ఫే ఫ్రేక్లోని యాప్లో తీసుకొని ఆమె సంబంధించి ఫొటోస్ వీడియోస్ ఏదో షేర్ చేస్తుంటే దాన్ని కౌన్సిలింగ్ చేసి మళ్ళీ ఏం కాకుండా అంటే కేసు అవ్వడం మీ ఇద్దరికి వచ్చాక ఇన్వెస్టిగేషన్ చేయడం కాకుండా అనంతపురంలో ఉన్న ప్రజలు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలంటే మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అదే ఇప్పుడు మెయిన్ మనకు ఈ బ్యాంక్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఏదైనా మేము మెసేజ్ ఇచ్చినప్పుడు కొంతమంది మనం ఎన్ని చెప్పినా కానీ మళ్ళీ అదే పని చేస్తుంటారు ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను ఒక పేరు మూసిన లీడర్ నాకే కాల్ చేశాడు సార్ నాకు వచ్చింది నాకు నీకు రెండు కోట్ల ప్రైజ్ మేము వచ్చిందని చెప్పేసి వాస్తవం సార్ అంటారు ఆయన మంచి ఎడ్యుకేటెడ్ ఆయన మళ్ళీ అంటే మనం ఎన్ని చెప్పినా కానీ వర్తించమనుకుంటారు అనమాట అంతా రాదు మనకు వచ్చి జిన్నుకుంటారు కాబట్టి ఒకటే ఇప్పుడు గోల్డ్ కాయిన్ సీటింగ్ బ్యాచ్ ఉంటారు సార్ నేను ఎస్ఐ నుంచి కూడా చూస్తున్నాను ఎన్నో బ్యాచ్ పట్టుకున్నాం మనం ఏం చేస్తారంటే చిన్న గోల్డ్ కాయిన్ వర్షన్ చూపిస్తారు ఇది మాకు నీతి దొరికింది మేము అమ్ముకోలేము మీరు అమ్ముకోండి మీకు తక్కువకి ఇస్తూ ఉంటాడు చిన్న లాజిక్ గోల్డ్ వా దొరికితే మీకు ఎందుకు ఇస్తాడు అతనే అనుకుంటాడు కదా ఎక్కువ లాభం వస్తుంది కదా మనం అతను ఏం చెప్తాడంటే నీకు ఒక్కరికే చెప్తున్నాను నువ్వు ఏరాజు చెప్పొద్దు అని చెప్పేసి ఒక చాకచక్యంగా మాట్లాడి లోపరుచుకోండి మళ్ళీ ఒక ప్లేస్ రమ్మంటారు అక్కడ వచ్చి డబ్బులు తీసుకుంటారు డబ్బులు తీసుకున్నాక గోల్డ్ క్యాన్స్ అని చెప్పి ఒక బ్యాగ్ ఇస్తారు పెద్దది అన్ని ఫ్రేక్ ఫేక్ అని ఉంటారు లిటరింగ్ అంటారు ఇచ్చేసి పారిపోతారు తర్వాత లభదేవం మాదిరికి వస్తాడు అట్లా మేము అని చెప్తున్నాము ఇప్పటికీ మోసపోతున్నారు అంటే పబ్లిక్ అంత సీరియస్ తీసుకోవట్లేదు ఏం చెప్పినా కానీ కాబట్టి నేను చెప్పేది అదే ఏదైనా మేము చెప్పినా కానీ ఇట్లా సైబర్ క్రైమ్ కానీ ఎనీ అదర్ క్రైమ్స్ కానీ ఏదైనా మనం గైడ్ చేసినప్పుడు పబ్లిక్ దాన్ని కొంచెం ఆకలింపు చేసుకొని ముందు జాగ్రత్త తీసుకుంటే మనం అవకాశం ఇవ్వతే ఏ సైబర్ క్రైమ్ ఎరగాల ఏమి చేయడం మనం డెఫినెట్గా లింక్స్ అన్ని అన్అషియల్ లింక్స్ అన్ని ఏవో లింక్స్ పంపిస్తుంటారు మీరు క్లిక్ చేయండి క్లిక్ చేయండి చెప్పేసి అనాథరైడెడ్ లింక్స్ ఏది కూడా క్లిక్ చేయొద్దని చెప్తున్నాను క్లిక్ చేశారా మీ ప్ర మీ డేటా అంతా వాడికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేసి వానికి మనం స్వేచ్ఛించట్లేక కాబట్టి ఓటీపీ కూడా ఎవరు అడగరు బ్యాంక్ వాళ్ళు కూడా అడగరు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడగరు కాబట్టి ఆ విధంగా మనం అలబెస్ గేట్ చేస్తున్నాము చెప్పిన దాన్ని మనం ఏదైనా డౌట్స్ ఉన్నా డైలర్కి ఫోన్ చేసి చెప్తే మేము మేము క్లారిఫై చేస్తాం దిశ యాప్ ఉంది తర్వాత బ్యాంక్ వాళ్ళు కూడా చెప్తుంటారు కాబట్టి మనం చెప్తున్నాము వాళ్ళు ప్రాపర్గా దాన్ని పాటిస్తే డెఫినెట్గా కంట్రోల్ చేయొచ్చు